అలా లెక్క పెట్టకు బుజ్జి.
హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నేను ఉషశ్రీని. మీకు అర్థమైపోయింది కదా, ఈవిడ తోటకెళ్ళింది పండు తెచ్చింది, కాదు కాదు ఆకుకూర తెచ్చింది. మనకు దాంతో ఏదో రెసిపీ చేసి చూపించబోతుందని. అవునండి, చక్కగా ముల్లంగి విత్తనాలు వేసుకున్నాం. ఈ మధ్య డ్వాక్రా బజార్లో కొనుక్కున్నాం చూసారు, ఆ విత్తనాలు వేస్తే చక్కగా మొలిచాయండి. ఆల్రెడీ వచ్చిన ఆకుకూర ఒకసారి తీసేసాను. మళ్ళీ రెండోసారి కూడా ఈ మధ్య వర్షాలు పడ్డాయి కదండి, 4-5 రోజుల తర్వాత తోటకు వెళ్తే చక్కగా ముల్లంగి ఆకులు ఎంత బాగున్నాయి ఫ్రెష్గా. మార్కెట్లో అంత ఫ్రెష్గా నాకు ఎప్పుడు దొరకవండి, కన్నాలు కన్నాలతో ముదిరిపోయి దొరుకుతుంది. కానీ ఎంత బాగా వచ్చాయో. అయితే మొత్తం అంత ఆకుని తీసేయనండి. ఆకులు పైన పెరుగుతున్న కొద్దీ కింద ఆకులు మట్టిలో కలిసిపోతాయి, లేదా పురుగు తినేస్తూ ఉంటుంది. అలా అది వేస్ట్ చేసుకునే కన్నా మనం కట్ చేసేసుకుంటే చక్కగా మనం పప్పులోనో ఫ్రైలానో ఎలానో చేసుకుంటే ఒంటికి చాలా మంచిదండి. ముల్లంగి ఎంత మంచిదో ముల్లంగి ఆకు ఇంకా ఇంకా చాలా ఆరోగ్యకరం అన్నమాట. నేను ఇప్పుడు అక్కడక్కడ ఉన్న ఆకులు తీస్తున్నాను. ఎంత ఫ్రెష్గా ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చాయి చూడండి. మనం కొన్ని కొన్ని అక్కడక్కడ తీయడం వల్ల ఎదుగుదలకి ఏమీ లోపం రాదు. మనం తీయడం మానేసాం అనుకోండి, పురుగులు తినేస్తే మరి కొంచెం కన్నాలు పడిపోయి ఈ ముల్లంగి దుంప వచ్చినప్పుడు ఆకులు మనకి ఎందుకు వేస్ట్గా అయిపోతాయి కదా, అందుకని తీస్తున్నాను. వీటితో నేను ఆల్రెడీ పెసరపప్పుతో పొడి కూర చేసి పెట్టానండి. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అలాగే ముల్లంగితో కూడా మంచి పచ్చడి చేసి పెట్టానండి, ఆ లింక్ కూడా పెడతాను చూడండి. అయితే మనకు బయట నుండి తెచ్చుకున్నవైతే ఉప్పు నీళ్ళలో కడిగి పెట్టుకుంటాం, కానీ ఇదేంటంటే మట్టిలో బాగా ఉంది కనుక ఇప్పుడు కూడా నేను నీళ్ళలో నానబెట్టి కడుక్కున్నానండి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్నాను. ఉప్పు వేసుకుంటే ఏముందండి, దాని మీద మనకు కంటికి కనిపించింది ఏదైనా ఉన్నాయనుకోండి, ఏ పురుగు గుడ్లు లాంటివి ఏమైనా ఉన్నా కూడా పోతాయి కదా. రాళ్ళ ఉప్పు వేసి కాసేపు నానబెట్టి 2-3 సార్లు కడుక్కున్నాను మట్టి పోయేటట్టు. అయితే ముల్లంగాకులు కాస్త ముదిరే అనుకోండి, మధ్యలో ఈ నార లాంటిది అంతా తీసేయండి. కొంచెం గట్టిగా స్టెమ్ ఉంటుంది కదా, అది తీసేసి ఉత్త ఆకునే చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. నేను ముల్లంగి ఆకుతో చేయడం పచ్చడి మొదటిసారి అనమాట. దీంట్లో రకరకాల వేరియేషన్స్ ఉంటాయి. నేనేంటంటే ఇప్పుడు చేసిన వేరియేషన్లో బాగుంది, ఇంకా మాడిఫై చేసి ఇంకొక రకం చేసినప్పుడు అది ఎలా ఉందో కూడా చెప్తాను. ఇప్పుడైతే మాత్రం చాలా సింపుల్గా చేసుకున్నాను. ముందైతే స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకున్నాను. ఇక్కడ మట్టి మూకుడు వాడుకుంటున్నాను. కొద్దిగా నూనె వేసుకున్నాను, వేరుశనగ నూనె వేసుకున్నానండి. ఈ ముల్లంగి ఆకు అనేది కొంచెం చిన్న ఫ్లేవర్ వస్తుంది. మాకైతే ఆ ఫ్లేవర్ బాధలేదండి, హ్యాపీగా మేము తింటాము. కానీ కొంచెం చప్పగా ఉంటుంది కదా, పసరు వాసన అది రాకుండా మనం ఎటు వేయిస్తాం. కాకపోతే దాని టేస్ట్ ఎన్హాన్స్ చేయడం కానీ నేను ఇక్కడ పల్లీలు తీసుకుంటున్నాను. పల్లీలైనా నువ్వులైనా తీసుకోవచ్చు. సో పల్లీలు, కొద్దిగా మినపప్పు, అలాగే కొంచెం 2 మెంతి గింజలు, కొద్దిగా జీలకర్ర, కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేయించుకుంటున్నానండి. వేయించిన తర్వాత ఇవి పక్కకు తీసి పెట్టేసుకుంటున్నాను. అదే మూకుడులో మరి కొద్దిగా నూనె వేసి వెల్లుల్లిపాయలు కూడా చితగొట్టుకున్నాను. ఈ మధ్య వారాలు వర్జ్యాలు కార్తీక మాసం అని చెప్పి వెల్లుల్లిపాయలు వాడటం లేదండి. కానీ వెల్లుల్లిపాయ చాలా ఆరోగ్యానికి మంచిది కదా, కనుక మార్గశిర లక్షవారాలు తప్ప మిగతా రోజులంతా వెల్లుల్లిపాయలు తినేస్తున్నాం, ఉల్లిపాయలు కూడాను. సో అందుకని కొద్దిగా నూనె వేసి వెల్లుల్లిపాయలు దంచి కొద్దిగా వేసాను. ఒక పెద్ద పాయ మొత్తం వేసేసాను. కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ఆకు కూడా వేసేసానండి. కొద్దిగా కరివేపాకు, ఇది కూడా చెట్టుదేని, కరివేపాకు కూడా వేసి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు రుచికి తగ్గట్టుగా. ఆకుకూరలో ఉప్పు ఎక్కువ పట్టదండి, చూసుకొని వేసుకోండి. లాస్ట్లో కంటే యాడ్ చేసుకోవచ్చు, కానీ ముందు ఎక్కువ వేసుకోకండి. తర్వాత 2 నిమిషాలండి ఆకుకూర ఎంతసేపు మగ్గిపోవడం. ఈలోగా మిక్సీ జార్లో ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న పల్లీలు అవన్నీ చల్లారిపోయి ఒక మిక్సీ జార్లో అవన్నీ వేసి అండి, దాంట్లో కొద్దిగా నానబెట్టిన చింతపండు వేసేసుకొని మిక్సీ చేసేసాను. ఫైన్ పౌడర్ కాదండి, కొద్దిగా బరగ్గానే మిక్సీ చేశాను. ఆ తర్వాత ఈ వేయించి పెట్టుకున్న ముల్లంగి ఆకు వెల్లుల్లిపాయలు మిశ్రమం ఉంది కదండి, ఇది కూడా చల్లారిపోయిన తర్వాత ఇది కూడా వేసి మిక్సీ చేసేసాను. ఇప్పుడు అదే మూకుడులో కొద్దిగా నూనె వేసి పొట్టు మినపప్పు వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఆవాలు వేసుకున్నాను. పొట్టు మినపప్పు లేకపోతే మామూలు మినపప్పు అయినా వేసుకోవచ్చు, కానీ పొట్టు మినపప్పు వేస్తే మధ్యలో పంటికి అది క్రిస్పీగా తగులుతూ చాలా బాగుంటుంది. పోపు వేగిన వెంటనే ఈ ముద్ద వేసేస్తున్నానండి. అదే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు వేసి ఆ నీళ్లు కూడా వేసేసాను. ఒక నిమిషం పాటు వేయించానండి. ఆల్రెడీ వేగిపోయిన ముద్దే, కాకపోతే ఈ పోపుతో పాటు మరొక నిమిషం వేయించినట్టు చేసామనుకోండి, ఆ పసర వాసన ఏదైనా ఉంటే పోతుంది, పసర రుచి అనేది. అంతే, వెంటనే స్టవ్ కట్టేశానండి. ఇంకా మీరు ఇప్పుడు చూస్తే నూనె వేసినా సరే ఇంకాస్త నూనె వేయొచ్చు అన్నట్టుగానే ఉందండి, కానీ వెయ్యొద్దు. ఆకుకూరల్లో మనం ఎంత నూనె వేసినా అది పీల్చేసుకుంటుందండి. అన్నం తినేటప్పుడు వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ నూనె, అది కూడా గానుగ నూనె వేసుకుంటే ఒంటికి కూడా మంచిది కదా. అప్పుడు ఈ పచ్చడి కలుపుకొని తిన్నాం అనుకోండి, ఆ నూనె తడికి ఆ పచ్చడి అన్నం తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుందన్నమాట. రుచి మాత్రం చాలా బాగుందండి. అంటే ముల్లంగాకు పచ్చడి అని నేను చెప్పడం లేదు, ఇందులో మనం పల్లీలు వేసాం, వెల్లుల్లిపాయలు వేసాం కదా, ఈ రెండు కలిపి పచ్చడి రుచిని చాలా బాగా చేసాయి. కొద్దిగా పులుపు మనం చింతపండు వేసుకున్నాము. అయితే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ పచ్చడి చాలా బాగుంది. ఆ పల్లీ టేస్ట్తో, ఈ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ తోటి వేడి వేడి అన్నంలో కొద్దిగా నూనె నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుందండి. కానీ పొడి అన్నంలో కానీ తింటే మాత్రం నాకు అంత రుచి అనిపించలేదన్నమాట. అంటే పచ్చడి రుచి అలానే ఉంది, కానీ వేడన్నంతో తిన్నంత రుచి పొడన్నంతో లేదనమాట. కనుక వేడన్నంతో తినండి, చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది. మరి నచ్చితే ఏం చేయాలండి? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఛానల్ని బ్రౌజ్ చేయండి, మీకు నచ్చితేనే చేయండి, ఓకేనా? పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి, మీకు ఎప్పుడు నోటిఫికేషన్ వెంటనే వస్తాయన్నమాట. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.